అసలు తెల్ల రేషన్ కార్డు దేనికోసము, వీళ్ళు అన్నింటికి తెల్ల రేషన్ కార్డు పెట్టడం వెనక ఉద్దేశం ఏంది చెప్పు.
ఫస్ట్ అసెంబ్లీలో etela rajendhar మాట్లాడిన మాటలు ఒకసారి వినిపిద్దాం.
ఇది
ఆనాటి యూపీఏ
అదే పాయింట్ చూడు కరెక్ట్గా.
డైరెక్ట్ పాయింట్
బియ్యం రేషన్ డీలర్లకు ఇచ్చేటువంటి కమిషన్ అయితే ఉందో అంతకుముందున్న దాన్ని 20 పైసలు దాన్ని 70 పైసలకు పెంచే రెండవ కండిషన్ అధ్యక్ష. 35 పైసలు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది, 35 పైసలు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది అధ్యక్ష.
వినండి ఒకసారి.
మూడో కండిషన్ ఏంటంటే ఇవాళ ఈ ration card food security ration కార్డుగా మార్చాలని, ఈ రేషన్ కార్డుని ఇతర పర్పసెస్ కోసం వాడకూడదు అనేటువంటిది మూడో కండిషన్ అధ్యక్ష.
ఇది ఎందుకు తీసుకున్నారు అంటే యూపీఏ ప్రభుత్వం 2013 జూన్ 2న భారతదేశంలో ఒక ఆహార భద్రత చట్టం అంటే పేదరిక నిర్మూలనలో భాగంగా పార్లమెంట్లో బిల్లును ప్రవేశపెట్టి దాన్ని ఆమోదించి ఆ చట్టాన్ని తీసుకున్నారు.
ఓకే.
దాన్ని దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలు అమలు చేసే ప్రాసెస్లో భాగంగా మన ప్రభుత్వం ఏం చేసిందంటే ఇక్కడ ఆ ముఖ్యమంత్రులు వ్యక్తులు మారిండ్రేమో కానీ ప్రభుత్వం చేసిన పాలసీలు అయితే అట్లే ఉంటాయి కదా, దాన్ని మార్చడానికి నువ్వేమనివి?
అవును.
ఇంతకుముందే ఆర్థిక మంత్రి ఇది అప్పుడు ఆర్థిక మంత్రి అసెంబ్లీ బ్యాక్గ్రౌండ్ అసెంబ్లీలో చెప్పిండంటే ఒక శాసనం చేసిపోయిన తర్వాత నువ్వు దాన్ని ఎట్లా కదిలిస్తావు అంటే అంత నీ ఇష్టమా?
అప్పుడు ఆర్థిక మంత్రినా?
అసలు ఈ అంటే రేషన్ కార్డు ప్రాధాన్యత తగ్గిపోయింది, ఈ ప్రభుత్వంలో తగ్గించారు. ఆ తర్వాత జరిగిన పరిణామాలు ఏంది? ఇదే యూపీఏ సర్కారు నందన్ నీలేకని అప్పుడు ఇన్ఫోసిస్ చైర్మన్ ఉండే CEO, ఆయన ఒకరిని సోంబేరి గారిని తీసుకొచ్చి ఇంచుమించు 11,500 కోట్లు ఖర్చు పెట్టి కోట్లు అప్పుడు ఆ 10 ఏళ్ల కింద అది 1,00,000 కోట్ల లెక్క.
11,500 కోట్లు 10 ఏళ్ళ కింద. ఓకే.
దాని వెనకాల మళ్ళీ అదొక పెద్ద స్కాము.
ఇదే కాంగ్రెస్.
ఇదే కాంగ్రెస్ యూపీఏ సర్కార్ తీసుకొచ్చి ఆధార్ కార్డును జనం మీద రుద్దింది. ఆ టైంలో అందరికీ గుర్తే ఉంటుంది, మనం అప్పుడు బచ్చగాలం ఉంటాం, ఊరికి అందరు పోవాలి, ఫోటోలు దిగాలి, రెటీనా తీసుకుంటారు, వేలి ముద్రలు, మరి ఇవన్నీ పీకనీకే తీసుకున్నారా?
అవునవునవును. తొమ్మిది.
ఈ కార్డు ప్రాధాన్యత తగ్గినప్పుడు ఆధార్ను దీనికి సైమల్టేనియస్గా తీసుకొచ్చినప్పుడు ఆధార్ నెంబర్ ఉంటుంది కదా, 140 కోట్ల జనాభాలో అదొక నెంబర్.
అవును.
ఆధార్ కార్డు ఉంటే నువ్వు భూమి మీద మనిషి లెక్క గుర్తు.
అవును.
అంతకుముందు చరిత్ర ఏంది? తెల్ల రేషన్ కార్డు ఉంటేనే నువ్వు జనాభా లెక్కల్లో ఉన్నట్టు, మనిషి బతుకున్నట్టు.
అంటే ఆధార్ కార్డు రాకముందుకు తెల్ల రేషన్ కార్డే క్రైటీరియా అన్నింటికి.
తెల్ల రేషన్ కార్డే క్రైటీరియా దేనికైనా. ఉన్నోళ్లకు 10 ఎకరాల పైన ఉన్నోళ్లకు వీళ్ళకు పింక్ కార్డులు ఇచ్చేది అప్పట్లో ప్రభుత్వం.
ఓకే.
తర్వాత తెల్ల రేషన్ కార్డు ప్రాధాన్యత తగ్గినాక ఆధార్ కార్డుని తీసుకొచ్చిండ్రు. ఆ తర్వాత మోడీ తాత వచ్చి ఏం చేసిండు, దాన్ని పాన్ కార్డుకు లింక్ చేసిండు, జన్ధన్ ఖాతాలకు లింక్ చేసిండు, కేవైసీ అన్నాడు, ఇక అయిపోయింది అంతా.
దాన్ని కేవైసీ అన్నాడు.
మరి ఇప్పుడు తెల్ల రేషన్ కార్డు క్రైటీరియా ఎందుకు
అంటే ఇప్పుడు ఆధార్ కార్డు తీసుకోవాలని నువ్వు తీసుకోవాలనుకుంటే, కానీ వైట్ రేషన్ కార్డుని ఎందుకు తీసుకుంటున్నావు అనేది పాయింట్.
తీసుకోవాలని అది అన్నది లెక్క పాయింట్. ఇదంతా ఏం లేదు, ఒక బూమ్ రాంగ్ అనమాట. జనాన్ని మళ్ళా జిరాక్స్ సెంటర్లకు మీరు మాట్లాడిన మాటలే, ఈ కేసీఆర్ సర్కార్లో జిరాక్స్ సెంటర్లకు ఆ పేపర్లు అమ్ముకోవడానికే
అంటే ఇప్పుడు దీని ఉద్దేశం ఏమంటావు? మొత్తం ఓవరాల్గా ఇప్పుడు మళ్ళీ అవసరం లేని కాడ ఇప్పుడు రేషన్ కార్డు పెట్టడం, రేషన్ కార్డు లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇప్పుడు నీకుందా రేషన్ కార్డు?
లేదు.
నాకు లేదు రేషన్ కార్డు, ఎవరికి లేదు.
2014-15లో మాకు పెళ్ళిళ్ళు అయినాయి. ఆ తర్వాత ఈ కేసీఆర్ సర్కారు ఎవరికి రేషన్ కార్డులు ఇవ్వలే. దాంతోపాటు ఏం చేసిర్రు, మా నాయన స్థానంలో అంటే మా నాయన యజమానికి ఉంటాడు కదా, దానికి వెళ్ళి రిమూవ్ చేసింది, ఎందుకంటే పెళ్ళిళ్ళు అయినాయి కదా.
అవును అవును,
ఇప్పుడు మాకు తెల్ల రేషన్ కార్డు లేదు, ఈవెన్ పింక్ కార్డు కూడా లేదు, వైట్ ఏం లేదు.
పింక్ లేదు, వైట్ లేదు, ఏది లేదు.
మరి మేము మిగతా పథకాలకు అనర్హులమా? ఇది నా ఒక్కని బాధ కాదు, యావత్ తెలంగాణ.
అంటే ఇప్పుడు బేసిక్గా ఇప్పుడు ఆధార్ కార్డుని ఇప్పుడు ఫ్రీ బస్సు ప్రయాణం అని చెప్పేసి ఆధార్ కార్డు పెట్టిండాడు.
ఆధార్ కార్డు అడుగుతారు,
మరి ఈడనేమో మిగతా వాటి అన్నింటికేమో రేషన్ కార్డు లింక్ పెట్టడం అంటే ఉద్దేశం ఏంది? అంటే ఏంటంటే ఈ రేషన్ కార్డు ఓడు అంతే.
ఆడలేక మధ్యలో ఓడు, అంతేగా.
ఇప్పుడు అరే ఈ నాకు కార్డు రాకపోతే ఈ మధ్య ధర బాగాలేదు, ఈ మధ్యలో చక్కగా లేదు, దీని పక్కన పెట్టి ఇంకో మధ్యలో దేరి. ఇక అదే ఇప్పుడు నువ్వు ఇయ్యనీకి చేత కాదు, ఆ రైతు బంధు పైసలు ఇయ్యనీకి చేత కాలే. 7,700 కోట్లేమో మన మంత్రివర్యులందరికీ మింగబెట్టి దాన్ని అది చేసినావు. చివరికి ఏమైంది? ఇప్పుడు అది లేదు. ఇట్లా ఉంది.
నిన్ను మార్చడానికి కారణం ఏంటంటే గతంలో మర్రిచెన్నారెడ్డి హయాంలో ఆయన the great legend, towering personality, ఆయన స్థాహతకు మీరు ఎవరు ఆనర్, కానీ ఆయన ఏం చెప్పిండు, ముఖ్యమంత్రి నోటి నుంచి వచ్చే మాటనే జీవో, అది శాసనము అన్నాడు. నువ్వు మొన్న ఏం చెప్పినావు, 11వ తారీఖు రైతు బంధు వేస్తానవా?
అవును
ముఖ్యమంత్రి నోటి నుంచి వచ్చిన మాట ఇప్పుడు అమలు అవుతలేదు. మరి ఏం చేయాలి నిన్ను?
అవును, నీకు కూడా ఎంత ఉంది భూమి?
నాకు 3 ఎకరాల చిల్లర ఉంటుంది, పడలే అంటే నాది కొత్త కాదా కదా, ఏమో మరి అది తర్వాత విషయం, కానీ ఉన్నోళ్ళకన్నా జరగాలి కదా, రావాలి కదా.
పడదా? అవును
ఇట్లా నడుస్తుంది అనమాట పాలన.
అది సో మొత్తానికైతే అసలు అవసరం లేదు రేషన్ కార్డ్ అనేది, క్రైటీరియా పెట్టనే పెట్టకూడదు వాస్తవానికి చెప్పాలంటే.
ఏం లేదు, ఇవాళ నేను అంటే మా నాన్న ఫోన్ చేస్తే మీ సేవా సెంటర్కి వెళ్ళిన, పెద్ద క్యూ ఉంది, ఓ రచ్చ రచ్చ. మహిళలందరినీ మహాలక్ష్ములను చేసుడు కాదు, మీ సేవా కేంద్రాల క్యూ లైన్లు నిలబెట్టిండు, రోడ్డుకు తీసుకొచ్చి ఆడలను అందరినీ రోడ్డును నిలబెట్టిండు.
మంచి పని చేసాం. ఇట్లా ఉందన్నమాట కథ. సో కాబట్టి క్యూ లైన్ వీడియో చేసినావా? ఇగో అబ్బా ఇదంతా ఏంటిది ఇది? ఇందిరమ్మ రాజ్యమా? అయ్యయ్యో, లిటరల్లీ జనాలను పిచ్చోళ్ళని చేయడమే నటుంది ఇది పోతే చివరికి ఇట్లా.
ఇది అంతా అంటే సింపుల్గా తెలంగాణ ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నాం అంటే ఆటగాళ్ళు మారుతారేమో కానీ ఆట మారదు. ఈ కష్టాలు ఇవన్నీ ఎన్నుకున్నందుకు కాంగ్రెస్ అంటేనే ఒక దిక్కుమాలిన ప్రభుత్వం. ఎందుకంటే వైఎస్ రాజశేఖర రెడ్డి లేక మాట మీద నిలబడతారనో ఇంకొకటో కాదు. అప్పుడు 60,000 కోట్ల రుణమాఫీ చేసింది వైఎస్ సర్కార్. ఇట్లా ఇట్లా తెల్ల రేషన్ కార్డులు ఇవన్నీ క్రైటీరియా చెప్పలే ఆనాడు, చేసేసిండు.
ఈయన కూడా 2 లక్షలు చేస్తాను ఇక. అనుకున్నట్టు చేసి పడేసి అయిపోయింది.
కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి అప్పుడు యూపీఏ సర్కార్తోన సింగిల్ సైన్తోన చేసేసి. నీకు ఆ దమ్ము ధైర్యం ఎక్కడిది?
అది లేక ఇప్పుడు
ఈయననేమో వైఎస్తో పోటీ పడుతుంటాడు, ఇది నీ పతారా. తెలంగాణ ప్రజలు గుర్తించుకోవాలి. చరిత్ర మొత్తం ఇప్పి చెప్తాం మేము, అవసరం అవుతాయి.
సో రేషన్ కార్డు అవసరం లేదు, రేషన్ కార్డు పెట్టాల్సిన రూల్ కూడా లేదు, కానీ రేషన్ కార్డు పెట్టిండు అంటేనే అర్థం చేసుకోర్రి.
ఇంకొక చిన్న ఎగ్జామ్షన్ ఏంటంటే భలే కామెడీ అనిపించింది ఇలా ఎట్లా చూసినా. తెల్ల రేషన్ కార్డు అప్లై చేసుకోవడానికి తెల్ల రేషన్ కార్డే కావాలని మాత్రం చెప్పలే.
ఓ
ఇది హైలైట్. ఇంకా ఇదొక్క లిటిగేషన్ కనుక పెట్టుకుని ఉంటే ఇంకా ఎవరికి కార్డులో చేయలేకుంటుంటే ఈ రైతు బంధు, రైతు భరోసా, రుణమాఫీ కార్డు ఉండాలి అని చెప్పలే.
అంటే తెల్ల రేషన్ కార్డు అప్లై చేసుకోవడం కంటే తెల్ల రేషన్ కార్డు కావాలి, ఇంకా అదొకటి పెడితే మంచిగా ఉంటుండే, మిగతా అన్నీ పెట్టిండు.
ఇదొక్కటంటే మీరు తెలంగాణ మీ క్షణార్థులు అనమాట. మీరు చేసిన ఒక గొప్ప పని అనమాట ఇది.
సో ఇది
ఇది కాదు పద్ధతి. అందుకే ఇంతకుముందు ఒక డైలాగ్ జోక్ వినిపించిన కదా, మీరేందో మీ విధానాలు ఏందో
ఇక్కడ ఉంటుంది, ఇక్కడ ఉంటుంది. ఆగో
మీరేంటో మీ విధానాలు ఏంటో ఇప్పటికి నాకు అర్థం అవరో బాబు. నా జీవితానికి ఏదన్నా అసంతృప్తి ఉందంటే అది ఇదే.
అది ఇదే.
అది ఇదే తెలంగాణ ప్రజలకు కూడా జీవితకాలం అంటే ఈ 5 ఏళ్ల పాటు అసంతృప్తి ఏమైనా ఉందంటే మిమ్మల్ని ఎందుకు గెలిపించినాం అని బాధపడే రోజు రాకుండా మీరు పాలించాల్సిన స్థితిలో ఉండి ఇట్లాంటి దిక్కుమాల నిర్ణయాలన్నీ తీసుకుంటే ఇంకా శాపనార్థాలు.
ఇది గ్యాసా? గ్యాస్ దుకాణమా ఇది? గ్యాస్ కార్డుకో నిలబడాలనా? గ్యాస్ కార్డుకో నిలబడాలి, మీ సేవ కార్డుకో నిలబడాలి, రే ఆధార్ సెంటర్కో నిలబడాలి, ఈ అన్నిటికా నిలబడే మన పని. ఆ బస్సు కోసం నిలబడాలి, పాపం బస్సు అయితే మరి దారుణం. ఆడోళ్ళే ఫుట్పాత్ జర్నీలు చేస్తున్నారు.
మేము ఆనాడే చెప్పినాం ఈ పథకాల అమల్లో చాలా టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంటాయి.
ఉంటాయి. ఎప్పుడైతే వాళ్ళు అది ఏమంటారు మేనిఫెస్టో ఇచ్చిరో, అవును,
మేనిఫెస్టో ఇచ్చిరో ఆ 6 గ్యారంటీలను పట్టుకొచ్చే ప్రతి కాంగ్రెస్ కార్యకర్తను, ప్రతి నాయకుడిని గల్లవాటి నిలదీయని ఆ రోజు చెప్పినప్పుడు మా మీద కామెడీలు రీల్స్ చేసిండ్రు, ఈరోజు అనుభవిస్తున్నారు.
అంతే.